మన కాయిన్స్ని కే ఎక్స్చేంజ్లోకి పెడుతున్నాం. ఆ ఎక్స్చేంజ్ రేపు శనివారం వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతుంది ఎక్స్చేంజ్. అందులోనే కే వ్యాలెట్ కూడా అదే రోజు రిలీజ్ అవుతుంది. కాబట్టి శనివారం నాడు అనగా 7వ తారీఖు 1వ నెల 2023 శనివారం ఈవినింగ్కి అది రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయిన వెంటనే దాని వివరాలన్నీ నేను ఆదివారం మార్నింగ్ మీకు ఇస్తాను. దీనికి సంబంధించిన మిగతా వివరాలు మీరు చూసుకోవాలంటే శనివారం ఉదయం ఈనాడు పేపర్లో అది ఓపెన్ అవుతుంది. అలాగే సాక్షిలో ఉంటుంది, సాక్షి పేపర్లో కూడా వస్తుంది. ఆ ఎక్స్చేంజ్, అదే ఎక్స్చేంజ్లో మన కాయిన్ పెట్టుకుంటున్నాం అందులో. అలాగే మన నమస్తే తెలంగాణలో కూడా వస్తుంది. దీంతో పాటు ఇంకొక ఇంగ్లీష్ పేపర్లో కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారట, అయిపోయినట్టు అది కూడా చెప్తాను. Times of India, yes, Times of ఇండియాలో కూడా మన తాలూకా, అదే మన తాలూకా అంటే కే ఎక్స్చేంజ్ రిలీజ్ అవుతుంది. అందులో మన కాయిన్స్ కూడా మనం అందులో కొనొచ్చు, అమ్మొచ్చు. మీ దగ్గర నుండి చేయడానికి మే 23, ఇప్పుడు మీకు కావాలంటే ఇందులో కొనుక్కోవచ్చు అది. సో మీరు శనివారం నాడు ఉదయం మీరు దాన్ని చూసుకుంటే, పేపర్లో చూస్తే అది వస్తుంది. శనివారం మార్నింగ్ పేపర్స్ ఉంటుంది కాబట్టి మీరు దాన్ని చూడండి, చూస్తే సరిపోతుంది. అది అదే ఎక్స్చేంజ్లో మన కాయిన్ కూడా పెడుతున్నాం. అది మీకు ముందుగా చెప్పాలని చెప్తున్నాను. మిగతా వివరాలన్నీ ఆ ఎక్స్చేంజ్లో మన కాయిన్ పెట్టిన తర్వాత మన కాయిన్స్ని ఎలా ఇప్పుడు ఎలా చేయాలి, లేదంటే ఆ రోజు కొనుక్కుంటే అక్కడి నుంచి ఎప్పుడు కొనుక్కున్నా అవి ఎలా చేయాలి, నేను మీకు అన్ని వివరాలు మళ్ళీ తెలియజేస్తాను. Thank you, thank you all. మనం అనుకున్నటువంటి ఎప్పటి నుంచో అనుకున్నటువంటి మన కాయిన్ని ఒరిజినల్గా పక్కాగా కే ఎక్స్చేంజ్ అనే ఎక్స్చేంజ్లో మనం ఇచ్చేస్తున్నాం. అంటే కాయిన్ ఏదైతే మనం రిలీజ్ చేసామో ఆ కాయిన్ని ఎక్స్చేంజ్లో పెట్టడమే కాకుండా ఆ వ్యాలెట్లో కూడా మనం పెట్టవచ్చు. కాబట్టి మీరు శనివారం నాడు మీరు ఆ వివరాలన్నీ దాంట్లో పేపర్లో చూద్దరు, కానీ తర్వాత మన కాయిన్స్ అందులో పెట్టేసి మళ్ళీ మీకు కాల్ చేస్తాను, అదే మెసేజ్ పెడతాను. Thank you.